నమస్తే, NH media news కు స్వాగతం. స్థానిక దుబ్బ ప్రాంతంలో గిరిరాజ్ కాలేజీ వెనకాల బైపాస్ రోడ్డు ప్రక్కన గుర్తు తెలియని దుండగులు ఒక గోమాతని చంపి బ్యాగ్ లో తీసుకుని వచ్చి అక్కడ పడేయడం జరిగింది. అక్కడి ప్రాంతం వారు చూసి విశ్వ హిందూ పరిషత్ అర్బన్ ప్రభారి దాత్రిక రమేష్ గారికి చెప్పడంతో గోసేవకుల మందిరం అక్కడికి వెళ్లి ఆ గోమాతకు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ధాత్రిక రమేష్, దుబ్బా కార్పొరేటర్ పంచారెడ్డి శ్రీధర్, వినయ్, సాకేత్, హరీష్, సాయి తదితర గోసేవకులు పాల్గొన్నారు.
ఆ నాని నంబర్ చెప్పురా. అది కూడా ఇది మంచి తంతుంది బ్యాగ్లో కూర్చో. నీకేం చెప్తున్నా, నా బండి చోరీలు చేస్తున్నాడు, లీక్ అవుతున్నాడు అని చెప్పి నేను రారా అన్న. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరండి.
ఆపే.
డైలీ వంద ఆవులు లెక్కిస్తారు ఆవులు.
హరీష్, హరీష్. ఆడ ఆయన ప్లాన్. ఇంజక్షన్లు.